హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో vadiyala curryని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదండి టమాటో కర్రీ, సేమ్ అదే విధంగా ఈ వడియాల కర్రీని కూడా అలాగే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది రైస్లో కంటే చపాతీలోకి, పూరి, పుల్కా ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా వేడివేడిగా ఉన్నప్పుడు తిన్నారంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మనము pesarapapou vadiyala curryని ఏ విధంగా
వడియాలు చేయడం కోసం ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇక్కడ కోకోనట్ పౌడర్ని 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఒక ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే 4 to 5 వరకు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, అలాగే మెంతికూరని ఈ విధంగా కడిగి కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పెసరపప్పు వడియాల్ని 1 కప్ వరకు తీసుకోవాలి. ఈ వడియాల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను త్వరలో అప్లోడ్ చేస్తానండి వీడియో. ఇలా వడియాల్ని 1 కప్ వరకు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఈ వడియాల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయిపోతే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా 2 to 3 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మీకు కుదరకపోతే మీరు పచ్చిమిర్చి, ఆనియన్ వేసిన తర్వాత అయినా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతనే కర్రీ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న తర్వాత మెంతికూరని ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మెంతికూరని ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము టమాటోస్ని ఒక 2 వరకు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఉండే టమాటోస్ని తీసుకున్నాను అండి. మీరు కొంచెం పెద్ద సైజ్ ఉండే టమాటోని ఒకటి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత వడియాల్ని వేసుకోవాలి. ఈ విధంగా వడియాల్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ వడియాల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు కనుక ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి ఇలా వేసుకొనైనా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ అనేది.
ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కారంని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత కారం వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకున్నాను. తాలింపులో పచ్చిమిర్చి వేసాను కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారంని వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ, లేదంటే తక్కువ అయినా వేసుకోవచ్చు. తక్కువ తినేవారు తక్కువగా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడంత సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, కోకోనట్ పౌడర్ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు కారం పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పైన కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉప్పు కారం పట్టే విధంగా ఉడికించుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీగా ఉండాలంటే వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. గ్రేవీ అవసరం లేదు అని అనుకుంటే వాటర్ని కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను ఇక్కడ టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని మరిగిస్తున్నాను. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ వద్దు అని అనుకుంటే తక్కువ యాడ్ చేసుకున్నట్లయితే ఇది రోటీలోకి, పుల్కాలోకి బాగుంటుంది. గ్రేవీ ఉన్నట్లయితే రైస్లోకి బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే ఆ విధంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టైంలో టేస్ట్ చూసుకోండి, సరిపోనట్లయితే సాల్ట్ అనేది వేసుకోండి. ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే పెసరపప్పు టొమాటో Vadiyala curry అనేది రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది, రోటీలోకి చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. ఇవే కాదండి, నాన్ వెజ్ రెసిపీస్ అలాగే స్వీట్ అండ్ స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.